మీరు కెరియర్ని ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత ముందుంటారు. కెరియర్లో మీకు ఎంత నాలెడ్జ్ ఉంటే అంత ముందుంటారు. నో డౌట్ పట్టుదల, హార్డ్ వర్క్ ఇవన్నీ తర్వాత అండి. ముందు మీ ఇష్టమైన కెరియర్ని ఎంచుకొని ఆ తర్వాత ఆ కెరియర్లోనే మీరు హార్డ్ వర్క్ చేయండి, నిరంతర శ్రమ పడండి, పట్టుదలతో పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి. ఇవి తర్వాత. ముందు మీరు కెరియర్ని ఎంచుకొని స్టార్ట్ చేసి ఇవన్నింటితోని పని చేస్తే డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. నూటికి నూరు శాతం సక్సెస్ వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో చాలామంది ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఇలా కెరియర్ని సాధ్యమైన తొందరగా స్టార్ట్ చేసిన వాళ్ళే. ఈరోజు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాలు స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో, డిగ్రీ చదివేటప్పుడే లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడే తమ లక్ష్యాన్ని స్పష్టంగా ఎంచుకొని ముందుకు సాగిన వారే. వాళ్ళే ఈరోజు సక్సెస్ అయ్యారు, కెరీర్లో ముందున్నారు, ఉన్నత స్థానాల్లో ఉన్నారు.